వెనకటి రోజుల్లో చూసుకుంటే కాల్షియం సప్లిమెంట్స్ ఇవేమీ లేవు. మంచిగా తినేవాళ్ళు, చక్కగా మంచి నిద్ర తీసుకునేవాళ్ళు, హెల్దీగా ఉండేవాళ్ళు. But nowadays calcium tablets ఎక్కువగా, సప్లిమెంట్స్ అనేవి ఎక్కువగా వాడుతున్నారు. అసలు కాల్షియం సప్లిమెంట్స్ ఎక్కువగా తీసుకుంటే మంచిదా కాదా? అసలు మరి తీసుకోకపోతే మాకు కాల్షియం ఎలా అబ్జార్బ్ అవుతుంది బాడీకి అని చెప్పి చాలామందికి డౌట్ ఉన్నింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కాల్షియం బాడీకి కాల్షియం అబ్జార్ప్షన్ బాగా ఉండాలి అంటే మీ బాడీకి మీలో విటమిన్ డి అనేది కరెక్ట్గా ఉందా లేదో చెక్ చేసుకోండి. అంటే విటమిన్ డి అనేది చాలా అవసరం. ఎప్పుడైతే మీకు కాల్షియం కరెక్ట్గా అబ్జార్బ్ అవ్వాలి అని అంటే విటమిన్ డి అనేది కరెక్ట్గా ఉండాలి. సో విటమిన్ డి ఏం చేస్తుంది అంటే ఇన్యాక్టివ్లో ఉన్న సో ఈ ఏదైతే ఉంటుందో విటమిన్ డిని మనకి మెగ్నీషియం ఇవన్నీ ఉంటాయి కదా, పొటాషియం, మెగ్నీషియం ఇవన్నీ కూడా విటమిన్ డిని యాక్టివేట్ చేసి మన కాల్షియం అబ్జార్ప్షన్కి బాగా హెల్ప్ఫుల్ చేస్తుంది విటమిన్ డి అనేది.